హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవి లంగాలు అనమాట. శారీ పెట్టుకోవచ్చు అంటారు కదా, అవి. నిన్ననే ఒక పార్సల్ తీసుకున్నాను, అది వచ్చింది, పెట్టేశాను కూడా. ఆ పార్సల్లో 48 సైజ్ ఉన్నాయన్నమాట లంగాలు. ఇవేమో కొంచెం చిన్న సైజ్ అండి. నేను 48 సైజే తీసుకుందాం అనుకున్నాను, కానీ లేవన్నమాట. అందుకని ఇవి తీసుకున్నాను. కలర్స్ ఇవి కూడా 5 వచ్చాయి. ఇది కొంచెం తక్కువ రేట్, దానికంటే ఒక 100 రూపాయలు తక్కువ అనమాట. కానీ కలర్స్ చాలా బాగున్నాయి, క్లాత్ బాగుంది, లంగాలు అయితే చాలా బాగున్నాయి. కొంచెం టైట్గా ఉన్నాయి కాబట్టి పైన కొంచెం ఒక 2 ఇంచుల పైన పట్టి ఉంటాయి కదా, అది కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. అప్పుడు లెవెల్ అయిపోతుంది. హైట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లెవెల్ అయిపోతుంది. ఇది పార్సల్ అనేది వర్షంలో వచ్చింది. ఆ అబ్బాయి వర్షంలో తీసుకొచ్చి ఇచ్చాడనమాట. మొత్తం తడిసిపోయింది, అందుకే తూడ్చాను నేను. రాగానే తూడ్చి వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మీకు లంగాలు బాగున్నాయా లేవా, కలర్స్ ఎలా ఉన్నాయి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ రిప్లై కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ కామెంట్స్ నేను సదా స్వీకరిస్తానండి. దయచేసి కామెంట్స్ పెడితే మంచి కామెంట్స్ పెట్టండి, నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఇవి అందరికీ కామన్గా అవసరం ఉన్నవి కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. వీడియో చేయాల్సిన అవసరం నాకు లేదు. కాకపోతే నేను తీసుకుంటే మిగతా ఎవరైనా కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకుంటారు. అలాగే వాళ్ళకు గిరాకీ అవుతుంది. మనకు కూడా ఎలా ఉంటాయి ఏంటి మెటీరియల్స్ కొంతమందికి తెలియదు కదా. ఆన్లైన్లో మెటీరియల్స్ చాలా బాగుంటాయా బాగున్నాయా అనేది తెలియదు కాబట్టి అందుకనే నేను ఆర్డర్ ఇస్తున్నాను. ఆర్డర్ ఇచ్చిన వెంటనే ప్రతి ఒక్కటి వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చి మనము అలాగే ఉంటే ఏమవుతుందంటే ఆ పార్సల్ అనేది మనకు లైఫ్ లాంగ్ గుర్తు ఉండిపోదు. నేను పార్సల్ ఇలా వీడియో తీసి పెట్టానంటే అది లైఫ్ లాంగ్ మనకు గుర్తుండిపోతుందని నేను పార్సల్ వీడియో పెడుతున్నాను అనమాట. అలాగే మనకు ఆన్లైన్లో మెటీరియల్స్ ఎలా దొరుకుతాయి, బయట షాప్లో ఎలా దొరుకుతాయి అనేది రెండింటికి తేడా కూడా ఉంటుంది. ఆ తేడా ఏంటి అనేది మీరు ఇందులో చూడొచ్చు క్లియర్గా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే నేను పెడుతున్న వీడియోస్ మీకు నచ్చుతున్నా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నేను స్వీకరిస్తాను. అలాగే మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you so much. Video చివరి వరకు చూడండి. Thank you so much. Thank you friends. Thank you so much. Bye bye.